గత కొన్ని రోజులుగా మరి భారతీయ జనతా పార్టీ వాళ్ళు ఈ పార్లమెంట్ ఎన్నికల దృష్ట్యా మరి పార్లమెంట్ ఎలక్షన్స్లో బీఆర్ఎస్ రోల్ విషయం మీద బాగా మాట్లాడుతున్నారు. ఎలక్షన్ అనగానే ఫస్ట్ ఆతృత, ఓట్ల కోసం ఆకలి భారతీయ జనతా పార్టీలో కనబడుతుంది. వాళ్ళు పనిచేసేదే ఎలక్షన్ టు ఎలక్షన్. ఇప్పుడేదో విజయం సాధించినట్టు వాళ్ళు రాజకీయ యాత్ర కూడా చేపడుతున్నారు. అయితే ఈ 10 సంవత్సరాలు వాళ్ళు కేంద్రంలో ఉండి భారతీయ జనతా పార్టీ విభజన చట్టంలో ఉన్న హామీలు కానివ్వండి, కనీసం ఇప్పుడన్నా తెలంగాణ కోసం ఏమన్నా చేస్తారా? ఈ ఫ్యాగ్ ఎండ్లో వాళ్ళ సెకండ్ టర్మ్ ఇప్పుడు ఇంకొన్ని రోజులు అయితే ఎండింగ్, ఇంకో వారం 10 రోజులు ఎలక్షన్ కోడ్ అని మొత్తం మీడియాలలో కూడా వస్తున్నది. ఒక యాంటిసిపేషన్ ఉన్నది, ఎలక్షన్ కోడ్ రాబోతున్నది లోక్సభ కోసము అనేది. మరి కనీసం ఇప్పుడన్నా ఎలాంటి కార్యక్రమాన్ని చేపడతారా అని అంటే అది వదిలేసి ఆల్రెడీ ఇమీడియట్గా ఎలక్షన్ మోడ్లో పడ్డారు. పోనీ రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ ఏమన్నా అడుగుతుందా అంటే మొన్న కేంద్ర బడ్జెట్లో ఏం లేదు, మోదీ గారు ఎందుకు వస్తలేరు అనేది కూడా కనీసం రాష్ట్ర ప్రభుత్వం ఒక మాట కూడా అడగదు. ఇన్ఫ్యాక్ట్ దారుణం ఏంటంటే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కేంద్ర ప్రభుత్వాన్ని వెళ్ళి పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకు జాతీయ హోదా అని అడిగితే వాళ్ళు జాతీయ హోదా ఇస్తలేము అంటే ఒప్పుకొని వచ్చేసారు వీళ్ళు, ఏదో ప్యాకేజు ఏదో అని చెప్పారు. పోనీ ఆ ప్యాకేజ్ వస్తుందా అంటే అది తెలియదు. పసుపు బోర్డు అని అక్టోబర్లో మోదీ గారు చెప్పారు. ఇవాళ వరకు మరి కనీసం దానికి ఒక శంకుస్థాపనో ఒక కొబ్బరికాయ కొట్టుడో అది ఎక్కడ వస్తుందో కూడా స్పష్టంగా ఎవరికి తెలియదు. లాస్ట్ టైం గౌరవ ప్రధానమంత్రి గారు నరేంద్ర మోదీ గారు తెలంగాణ రాష్ట్రానికి వచ్చింది 26 నవంబర్, 27 నవంబర్ ఎన్నికల ప్రచారం కోసం. ఇవాళకి 3 నెలలు, ఇవాళకి 3 నెలలు నరేంద్ర మోదీ గారు ఈ రాష్ట్రానికి వచ్చి, ఇంకో 10 రోజులు అయితే ఎలక్షన్ కోడ్ వస్తుంది. ఎలక్షన్ కోడ్ ముందు వచ్చి ఏమి కొబ్బరికాయ కొడతారో ఏం డ్రామా చేస్తారో తెలియదు. కానీ అదే ఒక్కసారి మనము ఈ 3 నెలల్లో నరేంద్ర మోదీ గారు ఏం చేసారు అనేది తెలంగాణ సమాజం ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే ఈ 3 నెలలు నరేంద్ర మోదీ గారు భారతీయ జనతా పార్టీ కేంద్రం ఏం చేసింది అని ఆలోచిస్తే భారతీయ జనతా పార్టీకి ఎవ్వరు కూడా ఒక్క ఓటు కూడా వేయరు. వాళ్లకు నైతికంగా ఒక ఓటు అడిగే హక్కు కూడా ఉండదు.
గత 3 నెలల్లో నరేంద్ర మోదీ గారు దేశవ్యాప్తంగా మొత్తం 18 రాష్ట్రాలు ఇంక్లూడింగ్ టెరిటరీస్, యూనియన్ టెరిటరీస్, వాటిలో ఇది అధికారిక కార్యక్రమాలు ప్రెస్ ఇన్ఫర్మేషన్ ఆఫ్ బ్యూరో ద్వారా ప్రధానమంత్రి కార్యాలయం నుంచి రిలీజ్ చేసిన అధికారిక కార్యక్రమాలు చూస్తే 18 డిసెంబర్న 19,150 కోట్లు ఉత్తరప్రదేశ్లో కార్యక్రమాలు చేపట్టారు నరేంద్ర మోదీ గారు. ప్రత్యేకంగా నరేంద్ర మోదీ గారు రిలీజ్ చేసిన ఇవి. 30 డిసెంబర్న 15,700 కోట్లు అయోధ్య కోసం అక్కడ కార్యక్రమాలు మొదలుపెట్టిండ్రు. ఆ తర్వాత 2 జనవరిన తమిళనాడులో 20,000 కోట్ల రూపాయల కార్యక్రమాలు మొదలుపెట్టిండ్రు. 3 జనవరిన 1,150 కోట్లు లక్షద్వీప్లో నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం మొదలుపెట్టిన కార్యక్రమాలు. 12 జనవరిన మహారాష్ట్రలో 12,700 కోట్లు మహారాష్ట్రలో కార్యక్రమాలు మొదలుపెట్టిండ్రు. కోచిలో, కేరళలో 17 జనవరిన న్యూ డ్రై డాక్ ఇట్లా ఎన్నో కార్యక్రమాలు, 4,000 కోట్ల కార్యక్రమాలు కేరళలో మొదలుపెట్టిండ్రు. 19 జనవరిన మహారాష్ట్రలో 2,000 కోట్ల రూపాయల కార్యక్రమాలు అక్కడ మొదలుపెట్టిండ్రు. 25 జనవరిన ఉత్తరప్రదేశ్లో 19,100 కోట్లు, 19,100 crores integrated industrial township కూడా ఉత్తరప్రదేశ్లో మొదలుపెట్టిండ్రు. 3 ఫిబ్రవరిన ఒడిస్సాలో 68,000 కోట్ల కార్యక్రమాలు నరేంద్ర మోదీ గారు మొదలుపెట్టిండ్రు. 4 ఫిబ్రవరిన అస్సాంలో 3,400 కోట్ల కార్యక్రమాలు, అక్కడ స్పోర్ట్స్ అండ్ మెడికల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కోసం 3,400 కోట్లు. 6 ఫిబ్రవరిన 1,330 కోట్లు గోవాలో కూడా భారతీయ జనతా పార్టీ వాళ్ళ రాష్ట్ర ప్రభుత్వం ఉన్నదిగా, అక్కడ National Institute of Water Sports అని కూడా అక్కడ కార్యక్రమం మొదలుపెట్టిండ్రు. 11 ఫిబ్రవరిన మధ్యప్రదేశ్లో 7,300 కోట్ల రూపాయల కార్యక్రమాలు మొదలుపెట్టిండ్రు. 16 ఫిబ్రవరిన 9,750 కోట్ల రూపాయల కార్యక్రమాలు, శంకుస్థాపనలు హర్యానాలో మొదలుపెట్టిండ్రు. అక్కడ అనుభవ్ కేంద్ర అని ఎక్స్పెరిమెంటల్ మ్యూజియం ఒకటి ఓపెన్ చేయడం జరిగింది నరేంద్ర మోదీ గారు. 20 ఫిబ్రవరిన మరి ఆంధ్రప్రదేశ్లో మన పొరుగు రాష్ట్రం, పక్క రాష్ట్రం, అక్కడ ఐఐఎం కానివ్వండి, ఐఐటిడిఎం, వైజాగ్లో ఐఐఎం మనం కూడా డిమాండ్ చేసినాం, ఎన్నోసార్లు రిక్వెస్ట్ చేసినాం. మేము ప్రభుత్వంలో ఉన్నప్పుడు మా మంత్రివర్యులు ఎన్నోసార్లు ముఖ్యమంత్రి హోదాలో కేసీఆర్ గారు, మంత్రుల హోదాలో కేటీఆర్ గారు, హరీష్ రావు గారు చాలామంది కూడా పోయి కోరడం జరిగింది. కానీ మనకు రాలేదు IIM Visakhapatnam, IIM IIITDM కర్నూలులో, ఐఐటి తిరుపతిలో, ఆంధ్రప్రదేశ్లో ఓపెనింగ్స్ చేసిండ్రు. అదే 20 ఫిబ్రవరిన జమ్మూ అండ్ కాశ్మీర్లో 32,000 కోట్లతో అక్కడ కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. కొత్త ఎయిర్పోర్ట్ కోసము, ఫెసిలిటీ పెట్రోలియం డిపో కోసము, ఏఐఐఎమ్స్ ఇట్లాంటి రకరకాల కార్యక్రమాలు. 22 ఫిబ్రవరిన గుజరాత్లో 47,000 కోట్లు కార్యక్రమాలు తోని మొత్తం అక్కడ ఎక్స్ప్రెస్ వేలు, అటామిక్ పవర్ స్టేషన్లు గుజరాత్లో, సూరత్లో కార్యక్రమాలు 40,000 కోట్లు. 23 ఫిబ్రవరిన 13,000 కోట్లతోని వారణాసిలో, ఉత్తరప్రదేశ్ వారణాసిలో 13,000 కోట్ల కార్యక్రమాలు. ఇక అంతిమంగా మొన్న, జస్ట్ మొన్న మళ్ళా గుజరాత్లో, అంటే 2 రోజుల వ్యవధిలోనే మళ్ళా గుజరాత్లో రాజ్కోట్లో, అప్పుడేమో సూరత్లో, ఇప్పుడేమో రాజ్కోట్లో 48,100 కోట్ల కార్యక్రమాలు అక్కడ మొదలుపెట్టారు. ఇప్పుడు ఇవన్నీ కూడా అధికారికంగా ఒక్కడే స్కిప్ కాకుండా ఏ రాష్ట్రాల్లో నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి హోదాలో మరి కేంద్ర ప్రభుత్వంగా వాళ్ళు మొదలుపెట్టిన వేల కోట్ల కార్యక్రమాలు ఈ 3 నెలల్లో ఒక్క రూపాయి, ఒక్క శంకుస్థాపన, ఒక్క ప్రకటన, ఒక్క కార్యక్రమం తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ చేపట్టలేదు. ఇంకా మనం గమనిస్తే కొద్ది రోజుల ముందు నరేంద్ర మోదీ గారు మరి 21 జనవరిన అయోధ్యలో, 22 జనవరిన మరి రామ మందిరం శ్రీరాముని విగ్రహాన్ని అక్కడ స్థాపించే ముందు నరేంద్ర మోదీ గారు కొన్ని రాష్ట్రాలు పర్యటించి అక్కడ 21 జనవరిననేమో ధనుష్కోడిలో కోదండరామి స్వామి ఆలయానికి, 20 జనవరిన తమిళనాడులో రామనాథ స్వామి, రంగనాథ స్వామి కార్యక్రమం అక్కడ పోయి దర్శనం చేసుకోవడము, 17 జనవరిన కేరళలో గురువాయూర్ ఆలయంలో, 16 జనవరిన మళ్ళా ఆంధ్రప్రదేశ్లో లేపాక్షి మరియు వీరభద్ర ఆలయంలో కింద అటు మన ఆంధ్రప్రదేశ్ పొరుగు రాష్ట్రం, మళ్ళా పైన 12 జనవరిన నాసిక్లో కాలారాం టెంపుల్. ఇటు ఆంధ్రప్రదేశ్కి వచ్చిర్రు, అటు మహారాష్ట్రకు వచ్చిర్రు, అటు రామాలయాలు, దేశంలో ఉన్న రామాలయాలు తిరిగిర్రు, కానీ మన భద్రాద్రి భద్రాచలంలో ఉన్న రాముల వారిని అక్కడికి వచ్చి దర్శనం చేసుకోరు.
సో ఎందుకు ఇవాళ తెలంగాణ సమాజం, తెలంగాణ రాష్ట్ర ప్రజలు మరి నరేంద్ర మోదీ గారి ప్రభుత్వానికి, భారతీయ జనతా పార్టీకి తెలంగాణ పట్ల చిన్న చూపు ఉంది అని ఎందుకు ప్రశ్నించవద్దు? ఇప్పుడే ఏదో విజయం వచ్చేసినట్టు విజయయాత్రలు అని పెట్టుకోవడము, ఒక 3 నెలల నుంచి ఇక్కడి ఆలయాలు కానివ్వండి, ఎందుకంటే ఎందుకు చెప్తున్నాము అంటే ఆలయాలకు వచ్చినప్పుడు ఆ రాష్ట్రాలలో కార్యక్రమాలు మొదలుపెట్టిండ్రు, వేల కోట్ల రూపాయలు కూడా ప్రకటించిండ్రు, కార్యక్రమాలు స్టార్ట్ చేసిండ్రు. మన దగ్గరనేమో ఎలక్షన్స్కి వస్తారు. గతంలో 26 నవంబర్, 27 నవంబర్ ఎన్నికల ప్రచారానికి వచ్చిర్రు. ప్రచారం తర్వాత మళ్ళా కథం, ఇక ఎన్నికల ముందు కోడ్ వస్తుంది అనేటప్పుడు ఈ పసుపు బోర్డు ఏదో ఇస్తున్నాము అని చెప్పారు. మరి ఈ 3 నెలల్లో కనీసం పసుపు బోర్డు విషయం మీద ఏం కార్యక్రమం చేపట్టారు? ల్యాండ్ ఐడెంటిఫై చేసిర్రా? ఎక్కడ చేద్దామని ఆ గెజెట్లో కూడా కనీసం ఏ రాష్ట్రంలో కూడా చేస్తున్నారు అన్నట్టు కూడా ఆ గెజెట్లో లేదు. రేపు మళ్ళా ఏ ముఖం పెట్టుకొని కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్, ధర్మపురి అరవింద్, ఇతరత్రలు, ఎందుకంటే కొందరైతే ఓడిపోయిన వాళ్ళు కూడా ఎమ్మెల్యేలుగా, మొన్న భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యేలు ఓడిపోయిన వాళ్ళు కూడా మేము ఇక్కడ నిలబడతాం, అక్కడ నిలబడతాం, మల్కాజ్గిరిలో నిలబడతాం, ఎంపీలుగా వస్తాము అని అంటున్నారు. కానీ రేపు తెలంగాణ ప్రజల ముందు వచ్చి మరి ఇన్ని వేల కోట్లు గుజరాత్కి రెండు రెండు రోజుల్లో చాలా స్పష్టంగా లెక్కలు ఉన్నాయి. 25 ఫిబ్రవరిన 48,000 కోట్లు పెడితే 22 ఫిబ్రవరిన రెండు రెండు వేరే వేరే చోట్లలో 50,500 కోట్లు గుజరాత్లో. అంటే కేవలం 2 రోజుల వ్యవధిలోనే 1,00,000 కోట్లు గుజరాత్కు కార్యక్రమాలు మొదలుపెట్టిండ్రు. ఉత్తరప్రదేశ్లో, మధ్యప్రదేశ్లో, మహారాష్ట్రలో. మరి ఎందుకు తెలంగాణలో ఒక్క కార్యక్రమం కూడా మొదలుపెట్టలేదు? రేపు వారం 10 రోజుల్లో కరెక్ట్ ఎలక్షన్ కోడ్ ముందు వస్తారో రారో కూడా ఇంకెవరికి స్పష్టత లేదు. వస్తే కేవలం ఎన్నికల ప్రచారంకే వస్తారా, లేదు ప్రకటించేసి అయిపోయి ఎలక్షన్స్ చేతులు దులుపుకొని మళ్ళీ వెళ్ళిపోతారా? భారతీయ జనతా పార్టీ బడా జూటా పార్టీ అని ఇవాళ అందుకే తెలంగాణ సమాజం గమనిస్తున్నది. ఇది ప్రశ్నించే బాధ్యత బీఆర్ఎస్ది. కాంగ్రెస్ మాట్లాడదు. వరంగల్కు నరేంద్ర మోదీ గారు వచ్చిర్రు గతంలో. వచ్చినప్పుడు రేవంత్ రెడ్డి గారు పీసీసీ అధ్యక్షుని ఉన్నప్పుడు కనీసం ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ కూడా పెట్టలేదు. వారు ఇక్కడ లేరు, అమెరికాలో సెలవుల్లో ఉన్నారు. మొన్న కేంద్ర బడ్జెట్ వచ్చింది. కేంద్ర బడ్జెట్ వచ్చినప్పుడు ప్రెస్ మీట్ కనీసం కాంగ్రెస్ వాళ్ళు ఏమైనా పెడతారా, వాళ్ళ గాంధీ భవన్ నుంచి ఏమైనా పెట్టి కనీసం ఖండిస్తారా అంటే లేదు. కేంద్ర బడ్జెట్లో అన్యాయమైన బీఆర్ఎస్ స్పందించింది. ఈ 3 నెలల నుంచి కాదు, మొత్తం అసలు భారతీయ జనతా పార్టీ పరిపాలనలోనే తెలంగాణకు భారతీయ జనతా పార్టీ కేంద్రంలో ఉండి చేసింది శూన్యం. ఇది పార్లమెంట్లో మాట్లాడే ధైర్యం కిషన్ రెడ్డి గారికి కానివ్వండి, బండి సంజయ్ గారికి కానివ్వండి, ఇంకా ఎవరికి కూడా లేదు. కాబట్టి ఖచ్చితంగా ఇదే విషయాన్ని రేపు పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా బీఆర్ఎస్ తెలంగాణ ప్రజల ముందు పెట్టబోయే అజెండా ఇదే.
అడగడానికి కాంగ్రెస్ ముందుకు రాదు, చేయడానికి భారతీయ జనతా పార్టీ ముందుకు రాదు. మరి ఎందుకు ఓటేయాలి? రూపాయి అని భారతీయ జనతా పార్టీ కనీసం తెలంగాణ రాష్ట్రం యొక్క పేరు కూడా వాళ్ళ బడ్జెట్లలో కనబడదు. కనీసం ఒక రూపాయి కార్యక్రమాలు కూడా చేయరు. ఒక water sport institute Bharatiya Janata Party పాలించే రాష్ట్రానికి వెళ్ళిపోతుంది. ఒక ఫస్ట్ రైల్వే యూనివర్సిటీ గుజరాత్కే పోతుంది, ఒక గిఫ్ట్ సిటీ గుజరాత్కే పోతుంది, ఒక బుల్లెట్ ట్రైన్ గుజరాత్కే పోతుంది, ఒక డిఫెన్స్ కారిడార్ ఉత్తరప్రదేశ్కే పోతుంది. ఇట్లా ప్రత్యేకంగా తెలంగాణ రాష్ట్రానికి ఒక్క ప్రకటన కూడా ఈ 10 సంవత్సరాల్లో వాళ్ళు చేసింది లేదు. విభజన హామీల్లో, విభజన చట్టంలో ఉన్న హామీలు చేసింది లేదు. కాబట్టి భారతీయ జనతా పార్టీకి ఓటు హక్కు అడిగే నైతిక అర్హత లేదు. కాబట్టి ఖచ్చితంగా రేపు నరేంద్ర మోదీ గారు వచ్చినప్పుడు ఇవన్నిటి మీద సమాధానం భారతీయ జనతా పార్టీ చెప్పాల్సిన అవసరం ఉన్నది. తెలంగాణ ప్రజలు కూడా మరి భారత రాష్ట్ర సమితిగా మేము ఏదైతే కేంద్రంలో ఉన్న భారతీయ జనతా పార్టీని ప్రశ్నిస్తూ వస్తున్నామో రేపు ఎవరైనా కానివ్వండి, ఎందుకంటే మొన్న చూసినాం సమావేశంలో రేవంత్ రెడ్డి గారే చెప్పబట్టే వారి నియోజకవర్గంలో కొడంగల్లో సమావేశం పెట్టుకొని కేంద్రాన్ని ప్రశ్నించడానికి ఓట్లు కావాలనంట కాంగ్రెస్ పార్టీకి. అంటే రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి గారు కాంగ్రెస్ ప్రభుత్వంలోకి రాదు అని రేవంత్ రెడ్డి గారే చెప్పబట్టే. సో ఇక కాంగ్రెస్ వాళ్ళ ముక్కలు వాళ్ళ అలయన్స్ ఏమవుతుందో తెలియదు, భారతీయ జనతా పార్టీ ఏమో చేయదు. సో అందుకే కేసీఆర్ గారి పార్టీని ఎందుకు పెట్టుకోవాల్సిన అవసరం ఉన్నది, తెలంగాణ ప్రజలు నిలదీయాల్సిన అవసరం ఉన్నది. నరేంద్ర మోదీ గారి ప్రభుత్వ వైఫల్యాలను ఎత్తి చూపెట్టే ధైర్యం ఉన్న కేసీఆర్ గారికి, కేసీఆర్ గారి బృందానికి ఖచ్చితంగా ఒక అండగా తెలంగాణ సమాజం నిలబడాలి. లేకపోతే పార్లమెంటులో తెలంగాణ గొంతు మూగబోతుంది. కిషన్ రెడ్డి గారు మాట్లాడరు, బండి సంజయ్ గారు మాట్లాడరు. ఈ 3 నెలల్లో కూడా కాంగ్రెస్ ఎంపీలు ఇటు వచ్చేసరికి వాళ్ళు ఎంపీలందరూ కూడా రాజీనామా, అంటే కేవలం పునరావాసం కోసమే కాంగ్రెస్ ఎంపీలు వాళ్ళు ఓడిపోయారు, ఎమ్మెల్యేలుగా ఓడిపోయారు కాబట్టి ఎంపీలుగా నిలబడ్డారు, తర్వాత రాజీనామా చేసిర్రు. 5 సంవత్సరాల్లో 5 సార్లు కూడా మల్కాజ్గిరికి రేవంత్ రెడ్డి గారు వెళ్ళలేదు, 5 సార్లు కూడా మల్కాజ్గిరి పర్యటించలేదు. ఇమీడియట్గా ఇటు రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలు రాగానే ఇటు వచ్చేసిండ్రు. అందుకే పార్లమెంట్ ఎన్నికలంటే పార్లమెంట్లో తెలంగాణ తరఫున ఒక వాయిస్ రావాలి, ఒక వాయిస్ ఉండాలి, పోరాడాలి. ఆ పోరాడే శక్తితో పాటు మీరు ఉంటే ఇట్లాంటివి మనం తెచ్చుకోవడానికి కనీసం కొట్లాడేటోళ్ళని ఉంటారు. లేకపోతే గదే కురుకురే ప్యాకెట్లు, వాటర్ ట్యాంకర్ల ఓపెనింగు, లిఫ్ట్లో ఓపెనింగ్ చేసుకునే కిషన్ రెడ్డి గారినే చూసే పరిస్థితి వస్తుంది. Thank you.